అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు టెన్షన్లో ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఆయన వ్యవహారం కనబడుతున్నది. ఇప్పుడు ఒక్క ముఖ్యమంత్రి కుర్చీ కోసం దాదాపు పది పదిహేను మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా జగ్గారెడ్డి నేను ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అవుతా అంటున్నాడు, రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతా అంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను ముఖ్యమంత్రి అంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, నా నాలుక మీద మచ్చు ఉంది, ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అయి తీరుతాడని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఒక మీటింగ్లో చెప్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓకే అని చెప్తాడు. తర్వాత బట్టన్న ముఖ్యమంత్రి అంటాడు. ఇట్లా Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీ సీనియర్ లీడర్లు అందరూ ఊ అంటే నాది ముఖ్యమంత్రి స్థాయి, నేను సీఎం స్థాయి, Revanth Reddy నాకంటే చిన్నోడు, Revanth Reddy Congress పార్టీలో జూనియర్, Revanth Reddy నాకంటే వయసులో చిన్న, ఆయనే ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఎట్లాగాను ముఖ్యమంత్రి నేను కూడా కావచ్చు అని చెప్పి రకరకాలుగా Congress లో ఉన్నటువంటి లీడర్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం, ఒక ఎంపీ టికెట్ కోసం, ఒక మంత్రి పదవి కోసం, లేకపోతే ఎమ్మెల్సీ టికెట్ కోసం ఓ ఇద్దరు ముగ్గురు లీడర్లు కొట్లాడుకున్నారంటే ఓకే. కానీ ముఖ్యమంత్రి పదవి కోసం పది పదిహేను మంది లీడర్లు కొట్లాడుకుంటున్నారు. మూడు మంత్రి పదవులు ఉన్నాయి, ఆ మూడు మంత్రి పదవుల కోసం దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలు కొట్లాడుకుంటున్నారు. సరే, పదవుల కోసం కొట్లాడుకుంటున్నారు, మంత్రి పదవుల కోసం ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఓకే. కానీ ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాడుకుంటున్నారు. రేవంత్ అన్న బాధ కూడా అదే, పుసుక్కున్న ఈ మంత్రులు నా కుర్చీ పైన కన్నేసిర్రేమో, నా కుర్చీని ఏమైనా కథం చేస్తారేమో, నా ముఖ్యమంత్రి కుర్చీని లాక్కుంటారేమో, నా ముఖ్యమంత్రి కుర్చీని గుంజుకుంటారేమో అనేటటువంటి బాధతో రేవంత్ అన్న అధిష్టానం దగ్గరికి పోవడం, అధిష్టానంతో మాట్లాడడం, రాహుల్ గాంధీ కలిసినా కలవపోయినా Revanth Reddy ఢిల్లీకి పోవడం, కేసీ వేణుగోపాల్తో మాట్లాడడం, లేకపోతే మల్లికార్జున ఖర్గేతో మాట్లాడడం, మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు, మీనాక్షి నటరాజన్ చెప్పినట్టు చేస్తున్నాడు. ఇక అంతా అధిష్టానం ఎట్లా చెప్తే రేవంత్ అన్న అట్లా యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఎందుకు అట్లా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి కారణం వచ్చిందంటే Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు మంత్రులు రెగ్యులర్గా కంప్లైంట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. మేము సీనియర్ లీడర్లు, మేము చెప్పింది రేవంత్ వింటలేడు, మేము ఎన్నిసార్లు చెప్పినా ఆ పని చేయొద్దంటే అదే పని చేస్తున్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా వ్యవహారాలు చేయడం, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇబ్బంది అవుతుందంటే కూడా వింటలేడు, Revanth Reddy వల్లనే Congress ప్రభుత్వానికి కొంత డ్యామేజ్ అవుతుంది అని చెప్పి రకరకాలుగా కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు కదా, ముఖ్యమంత్రి లేకుండా ఒక Congress పార్టీ ఇన్ఛార్జ్ పాదయాత్ర చేస్తున్నది. Congress పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసింది. ఆ పాదయాత్ర కంప్లీట్ అయింది. Revanth Reddy పైన పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, Revanth Reddy పైన జనాల ఒపీనియన్ ఏంది, ఆరు గ్యారంటీలు పబ్లిక్ వచ్చినాయా లేదా, నాలుగు వందల ఇరవై హామీలు వస్తున్నాయా లేదా, లేకపోతే వాళ్ళ నియోజకవర్గంలో రోడ్లు వేసిరా లేదా, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటారు Congress ప్రభుత్వం పైన అనేది మీనాక్షి నటరాజన్ ఒక సర్వే తీస్తుంది. ఆ సర్వే రిపోర్ట్ని కాస్త ఆమె ఢిల్లీకి పంపించింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు రేపో మాపో రేవంత్ అన్నను మళ్ళీ ఢిల్లీ హైకమాండ్ పిలవచ్చు, రేవంత్ అన్న ఢిల్లీకి పోవచ్చు. ఒకవేళ పాజిటివ్ రిపోర్ట్ మీనాక్షి నటరాజన్ ఇస్తే రేవంత్ అన్నకు మంచిగా వాళ్ళు పాజిటివ్గానే రిసీవ్ చేసుకోవచ్చు. ఒకవేళ నెగిటివ్ రిపోర్ట్ అన్న Revanth Reddy పైన ఉంటే, Revanth Reddy జనాలు తిట్టుకుంటే అయితే, లేకపోతే Revanth Reddy పైన జనాలు నెగిటివ్ ఒపీనియన్తో ఉంటే అధిష్టానం కూడా Revanth Reddy నెగిటివ్గానే రిసీవ్ చేసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి Revanth Reddy రేపో మాపో ఆ రిపోర్ట్ పైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేవంత్ అన్న బాధలో ఉన్నాడు, టెన్షన్లో కూడా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్లో ముఖ్యమంత్రిని మార్చేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ కర్ణాటకలో మార్చబోతున్నారు, సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, కర్ణాటకలో ముఖ్యమంత్రిని చేంజ్ చేయబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సేమ్ కర్ణాటక తరహాలో తెలంగాణలో కూడా Revanth Reddy ప్లేస్లో ఒక కొత్త ముఖ్యమంత్రి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే Revanth Reddy హైడ్రా తీసుకొచ్చి, Revanth Reddy ఏ సభలో పడితే ఆ సభలో మాట్లాడి టంగ్ స్లిప్ అయ్యి ఎట్లా పడితే అట్లా మాట్లాడి కొంత విమర్శలకు తావైండు. తర్వాత తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పుల పాలైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, ఆగమైపోయింది, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఇబ్బంది ఉంది, లేదా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలంటే జనాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు బంద్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మొత్తం దివాలా తీసింది, ఆగమైపోయిందని చెప్తున్నాడు. దివాలా తీసింది తెలంగాణ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ మనల్ని పరిపాలిస్తాడా, ఆయన మెయింటైన్ చేయగలుగుతాడా లేదా అనేది పబ్లిక్ దగ్గర నుండి వస్తున్నటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్. మరి అలాంటి వ్యక్తి మమ్మల్ని పరిపాలిస్తాడా? తెలంగాణ ఆగమైపోయింది అంటున్నాడు, దివాలా తీసింది అంటున్నాడు. దివాలా తీసిన తెలంగాణను సెట్ చేయాలని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టినాం రేవంత్ రెడ్డిని. అదే ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నటువంటి వ్యక్తి తెలంగాణ ఆగమైపోయింది అంటున్నాడు. మరి Revanth Reddy పరిపాలన చేసేటటువంటి ఆ సత్తా ఉందా లేదా అని చెప్పి ఇప్పుడు పబ్లిక్ క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్నకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ కొంత వీక్ కనబడుతుంది. ఒకవేళ Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఒకవేళ పోతే ఎట్లా పోతుంది? ఇప్పుడు సాధారణంగా హైకమాండ్ యాక్షన్ తీసుకుంటేనే ముఖ్యమంత్రి పదవి పోవచ్చు. కానీ లాజిక్స్ ఏమున్నాయి Revanth Reddy ఒకవేళ ముఖ్యమంత్రి పదవి పోవడానికి అనేది కొంత జనాల్లో నడుస్తున్నటువంటి చర్చ. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ విధంగా రకరకాలుగా మాట్లాడుతున్నారు. సాధారణంగా ఒక ఎమ్మెల్యేని ఎన్నుకోవాలంటే జనాలు ఎన్నుకుంటారు. జనాలు ఓట్లేస్తే ఎమ్మెల్యే అవుతారు, జనాలు ఓట్లేస్తే ఎంపీలు అవుతారు, జనాలు ఓట్లేస్తే ఎమ్మెల్సీలు అవుతారు. ఈ ఎమ్మెల్యేలను మంత్రులు ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేలకే ఉంటుంది, తర్వాత అధిష్టానానికి ఉంటుంది, వాళ్ళ వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ముఖ్యమంత్రి ఎన్నుకోవాలంటే, ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలంటే ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయాలి. ఎమ్మెల్యేలు అందరు కలిసి ఎన్నుకుంటేనే ముఖ్యమంత్రి అవుతారు. ఎమ్మెల్యేలు అందరు కలిసి ఇగో మా బాస్ ఫలాని మనిషి, ఈ మనిషే ముఖ్యమంత్రి ఉండాలి, ఈయనే మమ్మల్ని పరిపాలించాలి, ఈయన హ్యాండ్ ఓవర్లో మేము పనిచేస్తాం, ఈయన ఎట్లా చెప్తే అట్లా వింటామంటేనే ముఖ్యమంత్రి అవుతారు. అంటే ఎమ్మెల్యేలే ఎన్నిక చేసుకోవాలి ముఖ్యమంత్రిని. ఎమ్మెల్యేలను ఎన్నిక చేసుకునే బాధ్యత ప్రజలది. కానీ ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రిని ఎన్నిక చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. అందరు ఎమ్మెల్యేలు కలిసి ఒక మనిషిని ముఖ్యమంత్రి ఉండాలి అనుకుంటే, బాస్ ఉండాలనుకుంటే ఆయనే బాస్ అవుతాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే వాస్తవానికి Congress అరవై ఐదు సీట్లు ఉన్నాయి ఇప్పుడు Congress పార్టీకి ప్రజెంట్. అరవై ఐదు సీట్లు అంటే వాళ్ళు గెలిచింది కేవలం అరవై నాలుగే. ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి సీటు శ్రీ గణేష్కి సంబంధించి, అంటే ఇప్పుడు అరవై ఐదు సీట్లు Congress కి ప్రజెంట్ ఉన్నాయి. ఈ అరవై ఐదు ప్లస్ పది అంటే BRS నుండి Congress లోకి వచ్చినటువంటి సీట్లు పది, అంటే దాదాపు ఇప్పుడు డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి రేవంత్ రెడ్డికి ప్రజెంట్. ఈ డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి. ఈ డెబ్బై నాలుగు మంది సపోర్టుతో ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చున్నాడు. డెబ్బై నాలుగు మంది Congress పార్టీ ఎమ్మెల్యేలు Revanth Reddy ని సపోర్ట్ చేస్తున్నారు. ఆయన ఆయనే ముఖ్యమంత్రి ఉండాలి, ఆయనే పరిపాలించాలి, ఆయనే అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. ఒకవేళ Revanth Reddy కి సంబంధించినటువంటి సీఎం సీటు తారుమారు కావాలంటే ఏం జరగవచ్చు Congress లో, ఏ విధమైనటువంటి సినారియో కనబడవచ్చు అంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, ఢిల్లీ హైకమాండ్ కనుక Revanth Reddy ని చేంజ్ చేస్తే చెప్పలేము, ఎందుకంటే హైకమాండ్ డిసిషనే ఫైనల్. Revanth Reddy మొన్న చెప్పిండు, మళ్ళీ ఐదు సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, పది సంవత్సరాలు నేనే సీఎం అని చెప్పి మాట్లాడిండు. అప్పుడు ఆయన ఆ మాట అన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చిండు, Revanth Reddy ఏం ఓనర్ కాదు Congress పార్టీకి, ఆయనే ఎంప్లాయీ, అధిష్టానం ఎవరిని డిసిషన్ తీసుకుంటే వాళ్ళే ముఖ్యమంత్రి, ఇష్టానుసారంగా నేను ముఖ్యమంత్రి అవుతా అంటే నడవదు, నువ్వు మాట్లాడే మాటలు మేము చాలా ఖండిస్తున్నాం, మేము సహించము, నువ్వు మాట్లాడే మాటలు ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు ఖచ్చితంగా ఖండిస్తున్నాం అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేసిండు. అంటే Revanth Reddy నేను పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అనడాన్ని కూడా Congress పార్టీకి సంబంధించిన ఒరిజినల్ లీడర్లు ఒప్పుకుంటలేరు, మేము సహించము నువ్వు మాట్లాడే మాటలు అని చెప్పి తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన ఎన్ని చెప్పినా కొంత ఇబ్బందే కనబడుతున్నది. ఢిల్లీ హైకమాండ్ నుండి Revanth Reddy కి ఒకవేళ ఒక షీల్డ్ కవర్ వస్తుంది. ఈ షీల్డ్ కవర్లో Revanth Reddy గారు మీరు రాజీనామా చేయండి, కొత్త ముఖ్యమంత్రి ఛార్జ్ తీసుకుంటారు అని చెప్పి ఆ షీల్డ్ కవర్లో వచ్చిందనుకో కథం, Revanth Reddy రాజీనామా చేయాల్సిందే, నెక్స్ట్ సీఎం పేరు మళ్ళీ షీల్డ్ కవర్లో వస్తుంది, మీరు ప్రమాణ స్వీకారం చేయండి ముఖ్యమంత్రిగా అంటే కథం, Revanth Reddy రాజీనామా చేసి కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. హైకమాండ్ కథ ఇట్లుంటుంది. ఒకవేళ Revanth Reddy పైన ఫుల్ నెగిటివిటీ ఉండి Revanth Reddy గా పరిపాలన చేయలేడు, Revanth Reddy తో కాదు, Revanth Reddy ప్లేస్లో ఒక సీనియర్ లీడర్ కావాలి, అది ఉత్తమ్ కుమార్ రెడ్డో లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డో భట్టి విక్రమార్కనో కోమటిరెడ్డి వెంకటరెడ్డో ఎవరైనా కావచ్చు అని అంటే కనుక సో వాళ్ళకి హైకమాండ్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. దీంట్లో పొంగులేటి ప్రస్తావన ఎందుకు వచ్చిందనేది నేను చెప్తా. ప్రధానంగా పొంగులేటి గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా. డెబ్బై ఐదు సీట్లు ప్రజెంట్ Congress కు ఉంది. దీంట్లో ఏం జరుగుతుంది, ఒకటి అధిష్టానం తలుసుకుంటే ముఖ్యమంత్రి Revanth Reddy సీటు పోవచ్చు. రెండో ఆప్షన్ ఏంది, ఫస్ట్ ఆప్షన్ ఇది. సెకండ్ ఆప్షన్ ఏముంటుందంటే ఇప్పుడు డెబ్బై ఐదు మంది, ఈ డెబ్బై ఐదు మందిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా లేకపోతే Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డో భట్టి విక్రమార్కనో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు ఎవరైనా వీళ్ళు తలుసుకుంటే, ఒకవేళ వీళ్ళు అనుకుంటే, కొంత వినబడుతున్న చర్చ ఏంటంటే Revanth Reddy పైన అసంతృప్తితో ఉన్నారు సీనియర్ లీడర్లు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. దీంట్లో ఏం జరుగుతుంది నేను లెక్కలతో సహా చెప్తా. డెబ్బై ఐదు మందిలో డెబ్బై ఐదులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంకి సంబంధించినటువంటి పది మంది ఎమ్మెల్యేలు పొంగులేటి చేతిలో ఉన్నారు. తర్వాత పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు పొంగులేటి చేతిలో ఉన్నారు. తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి పది మంది పొంగులేటి చేతిలో, అంటే దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ఉన్నారు. ప్రజెంట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ముప్పై మంది ఎమ్మెల్యేలు. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు కూడా పొంగులేటి ఎట్లా చెప్తే అట్లా వింటారట. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వరంగల్కి ఇన్ఛార్జ్ కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి పొంగులేటి ఎట్లా చెప్తే అట్లా వినొచ్చు. తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు పది నియోజకవర్గాలలో పొంగులేటి చెప్పినట్టు, ఎందుకంటే ఆయనే గెలిపించిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫండింగ్ ఇచ్చి మరి గెలిపించిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. కాబట్టి ముప్పై మంది, ఇక ముప్పై మంది అంటే రేవంత్ అన్న దగ్గర ఎంతమంది ఉంటారు? డెబ్బై ఐదులోకి వెళ్ళి ముప్పై తీసేస్తే Revanth Reddy దగ్గర నలభై ఐదు మంది ఉంటారు. మొత్తం డెబ్బై ఐదు కదా, నలభై ఐదు మంది రేవంత్ అన్న దగ్గర ఉంటారు. దీంట్లోకి వెళ్ళి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర దాదాపు ముప్పై మంది, రేవంత్ అన్న దగ్గర నలభై ఐదు మంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేస్తాడు? Revanth Reddy దగ్గర ఉన్నటువంటి నలభై ఐదు మందిలోకి వెళ్ళి ఒక పది మందిని గుంజిండు అనుకో, ఎంతమంది అవుతారు ఇక్కడ? నలభై మంది అవుతారు. ఈ నలభై ఐదు మందిలోకి వెళ్ళి పది మందిని గుంజితే ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా వేరే మంత్రి అయినా ట్రై చేస్తే నలభై మంది అవుతారు. రేవంత్ రెడ్డికి ఎంతమంది మిగులుతారు? ఈ నలభై ఐదులోకి వెళ్ళి మైనస్ పది అంటే ముప్పై ఐదు మంది. ఇప్పుడు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎవరికి సపోర్ట్ చేస్తారో వాళ్ళే ముఖ్యమంత్రి కదా. Revanth Reddy దగ్గర తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ముప్పై తొమ్మిది నుండి నలభై మంది ఉన్నారు. అంటే పొంగులేటి ముఖ్యమంత్రి అవుతాడు కదా. ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం, ఎక్కువ మెజారిటీ ఎమ్మెల్యేలు ఎవరికైతే ముఖ్యమంత్రి ఉండాలని సపోర్ట్ చేస్తారో వాళ్ళే సీఎం. ఎవరికైతే సపోర్ట్ తక్కువ ఉంటుందో వాళ్ళు సీఎం గారు. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు మందిలోకి వెళ్ళి ఒకవేళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కనుక నలభై మందిని తన వైపు గుంజుకుంటే ముప్పై ఐదు మంది మాత్రమే Revanth Reddy దగ్గర ఉంటాడు. కాబట్టి Revanth Reddy సీఎం సీటు పోయి పొంగులేటికి సీఎం సీటు వచ్చే అవకాశం ఉండొచ్చు. అప్పుడు చెప్తాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా వేరే మంత్రి అయినా అధిష్టానానికి చెప్పొచ్చు, సార్ వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, నేనే ముఖ్యమంత్రి ఉండాలి అంటుర్రు, వీళ్ళ సపోర్ట్ మొత్తం నాకే ఉందంటే ఎమ్మెల్యేలు కూడా ఎస్ పొంగులేటే కావాలి, పొంగులేటి సత్తా ఉన్న లీడరు అదోటి ఇదోటి చెప్పి, లేకపోతే పొంగులేటి సీనన్న దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదో మేనేజ్ చేయడము అదోటి ఇదోటి చేసి చెప్పలేం కదా, పాసిబిలిటీస్ ఉండొచ్చు. కానీ పొంగులేటితో ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అనేది పెద్ద చర్చ. Revanth Reddy దగ్గర ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా మెల్లగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉపాయం కడితే నలభై మంది అవుతారు, రేవంత్ అన్న ముప్పై ఐదు మంది. ఆ ఐదు మంది కూడా పొంగులేటి ఎట్లా అట్లా ముఖ్యమంత్రి అవుతుందంటే అఫ్ కోర్స్ ఎమ్మెల్యేలు అందరూ ముఖ్యమంత్రిగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇటు సైడ్ వచ్చే అవకాశం ఉండొచ్చు. అంటే ఎందుకు పొంగులేటి ప్రస్తావన వచ్చిందంటే పొంగులేటి రేవంత్ రెడ్డికి ఎదుగో దూరమైందని, పొంగులేటి రేవంత్ రెడ్డికి పడతలేదని, అప్పట్లో పొంగులేటి మొత్తం Revanth Reddy దగ్గరనే ఉంటుండే, మాట్లాడుతుండే, కలిసి తిరుగుతుండే, పొద్దున్న లేస్తే Revanth Reddy ఇంట్లోనే ఉంటుండే. కానీ ఈ మధ్యకాలంలో పొంగులేటి కొంత గ్యాప్ వచ్చిందని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేలను పట్టుకొని తిరుగుతున్నాడని, ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డితో బాగా టచ్లో ఉన్నారని రకరకాల వార్తలు వినబడుతున్నాయి, రకరకాల చర్చలు వినబడుతున్నాయి. కానీ ఒకవేళ పొంగులేటి కాకుండా కూడా మిగతా మంత్రులకు కూడా ఈ స్కోప్ ఉండొచ్చు. సెకండ్ ఆప్షన్, ఫస్ట్ ఏమో అధిష్టానం నిర్ణయం తీసుకుంటే అవుతుంది. రెండోది ఈ విధమైనటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే Revanth Reddy పైన కోపం ఉండో, Revanth Reddy ఆయన టీడీపీ నుండి వచ్చిండు, ఆయన సీనియర్ లీడర్ కాదు కదా, ఆయన ఎట్లు ముఖ్యమంత్రి అవుతాడు అనేటటువంటి ఆలోచనతో, నాకంటే జూనియర్ నాకంటే చిన్నోడు అనే ఆలోచనతో ఎవరైనా మంత్రులు ఉంటే ఈ విధమైనటువంటి వ్యవహారానికి పాల్పడినా కూడా Revanth Reddy ముఖ్యమంత్రి పోవడానికి ఆస్కారం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ మ్యాక్సిమం డిసెంబర్ అంటున్నారు, డిసెంబర్ తర్వాత మార్చే అవకాశం ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదో తారీఖు పాదయాత్ర చేయబోతా ఉంది మీనాక్షి నటరాజన్ గారు. కాబట్టి ఆ పాదయాత్రలో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ రెండోసారి పోతుంది. ఆల్రెడీ ఏడు నియోజకవర్గాలలో చేసిరు మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర. ఆ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్టు ఢిల్లీకి పంపినారు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి రెండో దఫా పాదయాత్ర ఇప్పుడు వరంగల్ జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలలో పాదయాత్ర Revanth Reddy నియోజకవర్గంలో కూడా త్వరలో చేయబోతున్నారట. ఆ పాదయాత్రకు సంబంధించిన రిపోర్ట్ కూడా మళ్ళీ ఢిల్లీకి పోవచ్చు. కాబట్టి Revanth Reddy ఎందుకో డేంజర్ జోన్లో కనబడుతున్నాడు. Revanth Reddy ముఖ్యమంత్రి సీట్ను ఏమైనా పొంగులేటే ఆయనత నేను ముఖ్యమంత్రి అవుతాను ఎమ్మెల్యేలను లాక్కునే ప్రయత్నం ఏమైనా చేయవచ్చా, లేకపోతే వేరే మంత్రి ఏమైనా ప్రయత్నం చేయవచ్చా అనేది రకరకాల చర్చలు వస్తున్నాయి. కానీ మ్యాక్సిమం Revanth Reddy ని కనుక టచ్ చేస్తే, ఇన్ కేస్ ఆయన టచ్ చేస్తే కొంత ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే Revanth Reddy ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి మ్యాక్సిమం అందరు ఎమ్మెల్యేలను తన గ్రిప్లో పెట్టుకుంటాడు, అందరు సపోర్ట్తోనే ఉంటాడు. కానీ మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అంటారు కదా, మరి చెప్పలేం, ఏదైనా జరగవచ్చు, చెప్పేటటువంటి అవకాశం ఉండదు రాజకీయాలలో. ఇప్పుడు BRS kcr టికెట్ ఇచ్చి, kcr బీఫామ్ ఇచ్చి కారు గుర్తుపైన పోటీ చేసి గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మూడు నాలుగు నెలల్లోనే Congress లో పడ్డారు. kcr ని మోసం చేసిరు, అక్కడ ఓట్లేసి గెలిపించిన జనాలను కూడా మోసం చేసిరు. డబ్బుల కోసమో, లేకపోతే ఆ పదవుల కోసమో, లేకపోతే అధికార పార్టీలో ఉంటే సేఫ్ జోన్లో ఉంటామనో, ఆస్తులు కాపాడుకోవడానికో, కేసుల బారి నుండి బయటపడడానికో, జైలు పోకుండా ఉండడానికో, రకరకాలుగా సేఫ్ జోన్లో ఉండడానికి ఇటు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అధికారంలోకి వేయరు, అధికార పార్టీలోకి వేయరు. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకవేళ ముప్పై మంది ఎమ్మెల్యేలు ఆయనతో ఉన్నారని చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి కుర్చీ కోసం ట్రై చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ఒకవేళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేలతో మాట్లాడేదన్నా చేస్తే చెప్పలేం కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం Congress పార్టీలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాదు, Congress పార్టీ సీనియర్ లీడర్ కాదు, ఆయన కూడా BRS నుండి వచ్చినటువంటి వ్యక్తే. కాబట్టి మ్యాక్సిమం స్కోప్ ఉండొచ్చు అనేది పెద్ద చర్చ. ఒకవేళ సీనన్న వెళ్తే పోచారం సీనన్న కూడా పోయే అవకాశం ఉండదు. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా BRS కి సంబంధించినటువంటి వ్యక్తే కదా, పార్టీ మారినటువంటి వ్యక్తులు ఆయన కూడా ఉన్నాడు. కాబట్టి ఏదన్నా జరగవచ్చు అనేది కొంత వినబడుతున్న అంశం. కానీ రేవంత్ అన్న ఎందుకో టెన్షన్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇదే కనుక జరిగితే చెప్పలేం, మరి ఏదైనా జరగవచ్చు Congress లో. Congress లో ఏదైనా పాసిబిలిటీస్ ఉంటాయి. నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయితావు, నువ్వు ఎట్లయితావు, నేను ఎట్లయితావు అని ఒక పెద్ద చర్చ. కానీ ఒక్క ముఖ్యమంత్రి కుర్చీ కోసం పది మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతా అంటాడు, ఎమ్మెల్సీ ముఖ్యమంత్రి అవుతా అంటాడు, Kavitha ముఖ్యమంత్రి అవుతా అంటుంది, తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి అంటుండు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ముఖ్యమంత్రి అంటాడు, తర్వాత విశారదన్ మహారాజ్ సార్ ముఖ్యమంత్రి అంటాడు, తర్వాత జగ్గారెడ్డి ముఖ్యమంత్రి, Congress పార్టీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి, నాకేం తక్కువ అంటారు, ఎంపీలు ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి కుర్చీ ఒకటే కదా ఉండేది. నేను ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అంటే పది కుర్చీలు ఉండేవి కదా. కానీ ఒక్క సీటు కోసం ఇంతమంది పోటీ పడుతుంది తెలుసా. ఈ BRS లో ఈ కల్చర్ ఉండదు, ఎందుకంటే kcr బాసు లేదా Ktr బాసు అనుకుంటారు. Congress లో అందరూ ముఖ్యమంత్రి కావచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ Revanth Reddy ముఖ్యమంత్రి అయింది కాబట్టి మేము కూడా ఏమో చెప్పలేం కదా, కావచ్చు. ఇప్పుడు ఆర్కే రోజా గారు మొన్న మాట్లాడినారు, Revanth Reddy నేను ఏదో ఒక రోజు సీఎం అవుతా అని చెప్తే వాళ్ళు నవ్వుకునేదట, ఆర్కే రోజా వాళ్ళు వీళ్ళు నవ్వుకునేదట. కానీ Revanth Reddy సీఎం అయ్యేసరికి షాక్ అయ్యారట వాళ్ళు. అరే అట్లా చెప్పుకునేది, కానీ ఇవాళ ముఖ్యమంత్రి అయ్యిండు, మేము పరిశాన్ అయినామని ఆర్కే రోజా ఒక ఇంటర్వ్యూలో చెప్తుంది. కాబట్టి ఏదైనా జరగవచ్చు Congress లో, మనం చెప్పలేం, మనం చెప్పనీకి ఉండదు. ఒకవేళ అధిష్టానానికైనా కోపం వస్తే, Revanth Reddy పైన అసంతృప్తితో ఉంటే, బాధతో ఉంటే, Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే వాళ్ళే చేంజ్ చేయవచ్చు. లేకపోతే ఈ మంత్రులే ఎమ్మెల్యేలను మాకు సపోర్ట్ చేయండి, మేము ముఖ్యమంత్రి అయితే మనం అధిష్టానంతో మాట్లాడుకుందామంటే అట్లా కూడా జరగవచ్చు. అంటే ఈ విధంగా ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో.